మాజీ సీఎం జగన్ తీసుకొచ్చిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ముఖ్యంగా వాలంటీర్లు కీలక పాత్ర పోషించారు. వాలంటీర్ అనే పదమే స్వచ్ఛందంగా సేవ చేస్తున్నట్టుగా పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ దీనికి జవసత్వాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇటీవల క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు గారు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మళ్ళీ తీసుకొస్తున్నట్టుగా ప్రకటించడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. ఎందుకంటే గతంలో వారికి అందరికీ కూడా గత ప్రభుత్వం రెన్యువల్ చేయకపోవడం వల్ల వారికి అయితే టైం అయిపోయిందని, అందువల్ల వారిని అయితే తీసుకోవడానికి అయితే ఇంకా లేదని చెప్పేసి చెప్తున్నారు. మళ్ళీ కొత్తగా కొత్తగా నోటిఫికేషన్ అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఏదైతే జగన్ గారు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ గ్రామ వార్డు సచివాలయంలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మళ్ళీ కొత్త మార్పులతో మనకి టీడీపీ ప్రభుత్వంలో రాబోతోంది. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ అయితే తొందరలో తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. నోటిఫికేషన్లో మనకి డీటెయిల్స్గా దానికి సంబంధించి వయసు ఎంత ఉండాలి, అర్హత ఏంటి, ఎంత చదవాలి అనే డీటెయిల్స్ అయితే మనకి చెప్తారు. ఇంకా అవైతే బయటకు అయితే రాలేదు. సో దీనికి సంబంధించి తొందరలోనే పూర్తి వివరాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరూ కూడా సిద్ధంగా అయితే ఉండండి. ఈ నోటిఫికేషన్ అయితే రాబోతోంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.